సో చూస్తున్నారు కదా, డ్రోన్ ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అవబోతుంది. చూడండి, మీరు బాగా గమనించవచ్చు స్తంభం దగ్గర ఎలా వెళ్తుంది. హాయ్ అండి, నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Indian drone farmer. So already మనము అటానమస్ సిరీస్లో 3 వీడియోస్ చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియోస్ని చూడని వాళ్ళు ఒకసారి అయితే చూసేయండి. సో ఇవాల్టి వీడియోలో మనము Flight gps పద్ధతిలో మ్యాపింగ్ అయితే ఇవ్వబోతున్నామండి. సో Flight gps పద్ధతిలో అనగానే ఏదో అనుకోవద్దండి, మనం సింపుల్గా చెప్పాలంటే డ్రోన్ని యూజ్ చేసుకొని మనం ఇవాళ మ్యాపింగ్ ఇవ్వబోతున్నాం. అవునండి, డ్రోన్నే మనం డైరెక్ట్గా యూజ్ చేసుకొని ఇవ్వబోతున్నాము. సో దీనివల్ల మనకి అడ్వాంటేజెస్ ఉంటుంది, అలాంటి డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది. సో అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి మ్యాపింగ్ అనేది చాలా చాలా యాక్యురేట్గా వస్తుందండి. మీరు ఫ్లై చేసే చోట్ల చెట్లు ఉన్నా స్తంభాలు ఉన్నా సరే ఇప్పుడు మనం చెప్పబోయే ఈ Flight gps పద్ధతిలో చాలా యాక్యురేట్గా మనం ఆబ్స్టికల్స్ కానీ ఏదైనా మ్యాపింగ్ అయితే ఇవ్వచ్చు. సో ఇంకొకటి డిసడ్వాంటేజ్ ఏంటి అంటే దీనికోసం మనము డ్రోన్ని ఫ్లై చేయాల్సి ఉంటుందండి. ఓకే, సో ఎనీహో మ్యాపింగ్ అనేది మనం ప్రతిసారి చేయం కాబట్టి ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తాం కాబట్టి ఆ ఒక్కసారి కరెక్ట్గా ఇవ్వడం కోసం మనం డ్రోన్ ఫ్లై చేయడంలో తప్పైతే లేదని నాకైతే అనిపిస్తుంది. ఓకే, సో ఇవాళ మనము డ్రోన్తోనే మ్యాపింగ్ ఇవ్వబోతున్నాము, ఎలాగో తెలుసుకుందాం. ఆల్రెడీ మనము మన ప్రీవియస్ వీడియోస్లో మ్యాపింగ్ పైనే ప్రైమరీ ఫోకస్గా చేశామండి. సో మ్యాపింగ్ ఎలా ఇవ్వాలి, ఏ స్టెప్ ముందు చేయాలి, ఏ స్టెప్ తర్వాత చేయాలి, మ్యాపింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చేసాము. సో ఇవాళ వీడియోలో మనము ఆబ్స్టికల్స్ ఉన్నప్పుడు ఆబ్స్టికల్స్ని మనం ఎలా అవాయిడ్ చేయడానికి మనం మ్యాపింగ్ అనేది ఎలా ఇవ్వాలి, సో ఆబ్స్టికల్ చుట్టూరు మనము పాయింట్స్ ఎలా ఇచ్చుకోవాలనే దాని మీద మన ప్రైమరీ ఫోకస్ అనేది ఉండబోతుంది. ఓకే, సో ఇప్పుడు మన దగ్గర అయితే ఒక ఎక్సైట్ డ్రోన్ అయితే రెడీగా ఉందండి. సో ఈ ఎక్సైట్ డ్రోన్ని మనం యూస్ చేసుకొని మ్యాపింగ్ ఇవ్వబోతున్నాము. సో ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఉంది. సో పర్టికులర్గా ఏంటి అంటే మనం మ్యాపింగ్ చేసే టైంలో, I mean mapping complete అయిపోయిన తర్వాత అని చెప్పచ్చు, ఎల్లో కలర్ లైన్స్ అయితే ఆటోమేటిక్గా మనకి మ్యాప్లో ఫామ్ అవుతాయి. ఇవి ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. సో ఈ ఎల్లో కలర్ లైన్లో డ్రోన్ ఏ పార్ట్ ఆఫ్ డ్రోన్ వెళ్తుంది అంటే, I mean చూడొచ్చు ఈ హబ్ అండి. సో మనకి స్క్రీన్ పైన ఎల్లో కలర్ లైన్లో వెళ్ళేది ఈ హబ్ అండి. ఓకే, సో చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారండి. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మనం పర్టికులర్గా ఆబ్స్టికల్స్ దగ్గర ఇస్తున్నప్పుడు ఎల్లో కలర్ లైన్ కానీ మన ఆబ్స్టికల్ పక్కనే వెళ్తుంది అని అనుకున్నప్పుడు ఆ ఎల్లో కలర్ లైన్లో వెళ్ళేది మన హబ్. సో మనం ఈ హబ్ నుంచి చూడండి ఈ ప్రొపెల్లర్ వరకు మనం ఇప్పుడు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి లెంత్ అనేది. ఓకే, సో చాలామంది లైన్ పక్కన కొంచెం సేఫ్ డిస్టెన్స్ అనేది ఇచ్చేస్తుంటారు. అలా కాకుండా ఏంటి అంటే మనము ఇక్కడ ఈ హబ్ నుంచి ఈ ప్రొపెల్లర్ టిప్ వరకు మనం ఇప్పుడు కూడా లెంత్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఈ ప్రొపెల్లర్ టిప్ తర్వాతే మనం సేఫ్టీ డిస్టెన్స్ అనేది మనం కొంచెం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ నుంచి ఒక 1 మీటరో 2 మీటర్సో మీ ఇష్టం, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ సేఫ్టీ డిస్టెన్స్ ఎందుకు అనేదే చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే సపోజ్ మీరు ఫ్లై చేసి ఆటోనమస్ మోడ్లో మీరు ఫ్లై చేస్తున్నారు, సడన్గా ఏదైనా వాతావరణంలో మార్పులో సడన్గా ఏదైనా గాలి రావడమో జరిగిందనుకోండి, డ్రోన్ కొంచెం స్లైట్గా డీవియేట్ అయినా సరే మనకి ప్రొపెల్లర్ టిప్ అనేది స్తంభానికి తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకోసం ఎప్పుడు కూడా ఏంటంటే సేఫ్టీ డిస్టెన్స్ అనేది మనం ఎప్పుడు కూడా ప్లేస్ చేసుకుంటాం, అది ఎక్కడైనా సరే. సో మీకు వెంటనే ఇలా కూడా అనిపించవచ్చు, సో ఈ డిస్టెన్స్లో మనము ఇంత డిస్టెన్స్ ఇచ్చినప్పుడు స్ప్రే అనేది కవర్ అవ్వద్దా, కవర్ అవ్వద్దా అవ్వదా అనేది ఖచ్చితంగా అయితే అవుతుందండి. మీరు స్తంభం కింద పొలాలు ఉండే స్తంభం కింద ఏదన్నా వరి పంట ఉందనుకోండి, మీరు అక్కడే డ్రోన్ ఫ్లై చేయాలని లేదండి. డ్రోన్ కొంచెం దూరంలో ఫ్లై చేసినా స్ప్రే అనేది ఆటోమేటిక్గా అక్కడికి స్ప్రెడ్ అయిపోతుంది. ఓకే, పర్టికులర్గా మీరు దాని కిందే ఫ్లై చేయాలని అయితే ఏం లేదు. ఓకే, సో ఆబ్స్టికల్ దగ్గర మనం మ్యాపింగ్ అనేది ఎలా ఇవ్వాలి అని చెప్పబోయే ముందు నేను డైరెక్ట్గా స్తంభం దగ్గర మీకు నేను ఎక్కడెక్కడ పాయింట్స్ ఇస్తే బెస్ట్ అనేది కూడా మీకు నేను చెప్తానండి. ఒకసారి మీరు నాతో పాటు రావచ్చు. ఇక్కడ మీరు ఈ ఫీల్డ్ కానీ గమనిస్తే చూడండి, ఇక్కడ మీరు ఈ ఫీల్డ్ కానీ గమనిస్తే ఇక్కడ మనకి దగ్గర దగ్గర చెప్పాలంటే ఒక 15 స్తంభాల దాకా ఉన్నాయండి. దగ్గర దగ్గర ఇదే ఫీల్డ్లో ఒక 15 స్తంభాల దాకా అయితే ఉన్నాయి. సో నేను లాస్ట్ టైం ఒకేసారి 20 నుంచి 25 స్తంభాల దాకా మ్యాపింగ్ ఇచ్చి కూడా సక్సెస్ఫుల్గా ఫ్లై చేసిన రోజులు అయితే ఇంతకుముందు ఉన్నాయండి. సో ఇలాగ ఎక్కువ స్తంభాలు ఉన్నా సరే మనం మ్యాపింగ్ అయితే చేయొచ్చు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఎప్పుడు కూడా డ్రోన్ అనేది వైర్ల కింద ఆగకూడదు. మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం చాలాసార్లు చెప్పినాం, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనేది. అటానమస్ మోడ్లో మనం డ్రోన్ ఫ్లై చేస్తున్నప్పుడు వైర్ల దగ్గర ఉన్నా సరే మనం డ్రోన్ అయితే ఫ్లై చేయొచ్చండి. కానీ అక్కడ ఒక చిన్న లాజిక్ అయితే మనం మిస్ చేయకూడదు. ఏంటి అంటే ఎప్పుడు కూడా డ్రోన్ పవర్ లైన్స్ కింద డ్రోన్ అనేది ఎప్పుడు కూడా ఆగకూడదు. ఓకే, సో పవర్ లైన్ ఇలా ఉంది అనుకుంటే డ్రోన్ మనం ఇలా ఇలా పెట్టుకోవాలి. పవర్ లైన్ ఇలా వెళ్తుంటే మనం డ్రోన్ కూడా ఇలా వెళ్ళకూడదు. ఓకే, సో పవర్ లైన్ దగ్గర డ్రోన్ ఫ్లై అవుతున్నప్పుడు పవర్ లైన్ని ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా డ్రోన్ అనేది దాటేయాలి. సో అప్పుడే మన డ్రోన్ అనేది ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో ఉంటుంది. ఓకే, సో చాలామంది పవర్ లైన్ దగ్గర ఫ్లై చేస్తున్నప్పటికీ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది చాలామందికి. సో ఇక్కడ దాన్ని అవాయిడ్ చేయాలి అంటే ఏంటి సొల్యూషన్ మీరు అడగచ్చు. ఇదే అండి సొల్యూషను. పవర్ లైన్కి ఎప్పుడు ప్యారలల్గా మనం ఎప్పుడు ఫ్లై చేయకూడదు. సపోజ్ చూడండి, ఇలాగా మనకి చూస్తే వరుసగా స్తంభాలు ఉన్నాయి కదా, ఇక్కడ పవర్ లైన్ ఉందని అనుకోండి, దీని పక్కనే మనం ఇలాగ ఫ్లై చేయకూడదు ఎప్పుడు కూడా. ఓకే, అలా ఫ్లై చేయాల్సి వస్తే మనం ఆ లైన్ని విడిచిపెట్టడమే బెస్ట్ ఆప్షన్, అక్కడ మాన్యువల్గా చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఓకే, సో ఎప్పుడు కూడా పవర్ లైన్ని ఫాస్ట్గా క్రాస్ చేయాలి, కానీ పవర్ లైన్ పక్కనే మనం డ్రోన్ని ఎప్పుడు తీసుకొని వెళ్ళకూడదు. అలానే డ్రోన్ని ఎప్పుడు కంటిన్యూస్గా పవర్ లైన్ కింద ఆగకూడదు. అలా అయినప్పుడే మీ డ్రోన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఇప్పుడు మనము ఒక స్తంభం దగ్గర అసలు ఫస్ట్ మ్యాపింగ్ ఇవ్వడానికి, మ్యాపింగ్ ఇచ్చే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసారంటే ఇక్కడ మనకి ఒక స్తంభం కనిపిస్తుంది కదా, మీరు ఇదే ప్లేస్లో ఒక చెట్టు ఉందని ఊహించుకోవచ్చు, ఒక స్తంభం కానీ ఇంకేదైనా సరే మీరు ఏదైనా ఉందని మీరు ఊహించుకోవచ్చు. ఓకే, సపోజ్ ఇక్కడ మన ముందైతే ప్రజెంట్ ఇక్కడ ఒక స్తంభం ఉందండి. ఈ స్తంభం దగ్గర మనం ఫస్ట్ మ్యాపింగ్ ఇవ్వాలంటే మనకి ఆబ్స్టికల్స్, సో ఆబ్స్టికల్ మ్యాపింగ్లో మనకి రెండు ఆబ్స్టికల్ పాయింట్ మనం ఈ రెండు విధాలుగా ఇవ్వచ్చండి. ఒకటి ఏంటంటే సర్కిల్, అంటే ఇప్పుడు మనం ప్రీవియస్ వీడియోలో మనం డాట్ డివైస్ యూస్ చేసాం కదా, సో డాట్ డివైజే మన దగ్గర ఉందనుకోండి, స్తంభం దగ్గర నిల్చొని మనం ఎగ్జాక్ట్గా డాట్ డివైస్లో మనం కానీ ఆబ్స్టికల్ పెట్టామంటే మన చుట్టూరు ఒక సర్కిల్ వచ్చేస్తుంది. సర్కిల్ ఇచ్చే పద్ధతి ఒకటి, పర్ఫెక్ట్గా స్క్వైర్ షేప్లో ఇచ్చేది ఇంకో పద్ధతి అనమాట. ఓకే, సో డాట్ డివైస్ ఉన్నప్పుడు డాట్ డివైస్ ఉన్న వాళ్ళైతే మనం డైరెక్ట్గా ఇక్కడే నిల్చొని స్తంభం దగ్గర మనం ఒకసారి సర్కిల్ కానీ ఇచ్చామంటే మన చుట్టూరు ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ యొక్క రేడియస్ ఎంత అనేది కూడా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండవ పద్ధతిలో ఏంటి అంటే మనము ఇలాగ స్తంభం ప్లేస్లో ఇంకేదైనా చెట్టు ఉంది ఇంకేదైనా అనుకోండి, అక్కడ మనం స్క్వేర్ షేప్ ఇస్తాం. అంటే 4 పాయింట్లు ఇస్తాం, 1 2 3 4 పాయింట్లు ఇస్తాం అనమాట. ఓకే, సో ఈ 4 పాయింట్లు కూడా ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలి. మనం సర్కిల్ ఇచ్చే దగ్గర మనం చెక్ చేసుకోవాల్సింది రేడియస్. రేడియస్ అంటే స్తంభం నుంచి ఎంత రేడియస్ అనేది ఇక్కడ వస్తుంది అనేది మనం చెక్ చేసుకుంటాము. అలానే ఈ 4 పాయింట్స్ మనం ఇస్తున్నప్పుడు ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే నేను చెప్తాను చూడండి. సపోజ్ ఫస్ట్ పాయింట్ ఇక్కడ వస్తుందండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ ఇవ్వచ్చు. ఫస్ట్ పాయింట్ అనేది చూస్తున్నారు కదా, ఫస్ట్ పాయింట్ అనేది మనం ఇక్కడ ఇవ్వచ్చు. ఇక్కడ వెళ్ళేది ఏంటి అంటే డ్రోన్ యొక్క హబ్ అండి. ప్రొపెల్లర్ మనకి అక్కడ దాకా వెళ్తుంది, అక్కడ నుంచి స్తంభానికి కొంచెం సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఉంటుంది. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్గా ఇవ్వచ్చు. అదే ప్లేస్లో మనం ఇటుపక్క కానీ చూసామనుకోండి, ఇటుపక్క కూడా చూస్తున్నారు కదా, ఇటుపక్క కూడా వెనక రెక్క ఉంటుంది, వెనక రెక్క నుంచి స్తంభానికి కొంచెం సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఉండాలి. అంటే ఫస్ట్ పాయింట్లో మనము ఈ విధంగా సేఫ్టీ డిస్టెన్స్ చూసుకోవాలి, అట్ the same time వెనక సైడ్ కూడా చూసుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ నెంబర్ 1 అక్కడ ఇచ్చామనుకుంటే, పాయింట్ నెంబర్ 2 అండి మనము చూడొచ్చు, ఇక్కడ ఇవ్వచ్చు అండి. చూడండి, దానికి స్ట్రైట్గా మనం ఇక్కడ ఇంకో పాయింట్ ఇవ్వచ్చు. డ్రోన్ అక్కడ దాకా ఫ్లై అవుతుంది, అక్కడ నుంచి కొంచెం సేఫ్టీ డిస్టెన్స్ అనేది వస్తుంది. అట్ the same time ముందు పక్క చూస్తారు కదా, ముందు పక్క కూడా డ్రోను మనకి మన నుంచి 1 మీటర్ వరకు వచ్చింది అనుకోండి, అక్కడ నుంచి సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఉంటుంది. సో అది పాయింట్ నెంబర్ 1, ఇది పాయింట్ నెంబర్ 2. అలానే పాయింట్ నెంబర్ 3. సో పాయింట్ నెంబర్ 3ని మనం ఇక్కడ ఇవ్వచ్చండి ఎగ్జాక్ట్గా. సో మనం ఈ లొకేషన్లో ఎక్కడ మనం ఇవ్వచ్చు, ఎందుకంటే స్తంభం నుంచి కొంచెం డిస్టెన్స్ ఉన్నాం కాబట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చే లొకేషన్లో ఎల్లో కలర్ లైన్ వచ్చినప్పుడు ఈ లైన్లో వెళ్ళేది డ్రోన్ యొక్క middle hub, blue colour cap ఉంటుంది చూసారా మిడిల్లో పీస్, ఆ పీస్ మాత్రమే వెళ్తుంది. ఇక్కడ నుంచి మనకి ప్రొపెల్లర్ లెంత్ వస్తుంది, స్ప్రేయర్లు అన్ని క్యాలిక్యులేషన్ వస్తాయండి ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మనం థర్డ్ పాయింట్ అయితే ఇవ్వచ్చు. నెక్స్ట్ మనం ఫోర్త్ పాయింట్ అంటే ఇక్కడ ఇవ్వచ్చండి. సో మనం ఈ లొకేషన్లో అయితే మనము ఫోర్త్ పాయింట్ని మనం ఇవ్వచ్చు. సో ఇక్కడ మనము ఏంటి అంటే ఈ లెంత్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అట్ the same time ఈ లెంత్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఓకే, సో చూసారు కదండి, కొంచెం కన్ఫ్యూజింగ్ అయితే ఉండొచ్చు. ఇప్పుడు నేను ఒకసారి డైరెక్ట్గా మ్యాప్లోనే మనము డ్రా చేసి మీకు నేను చూపిస్తాను. సో చూస్తున్నారు కదండి, ప్రజెంట్ మీరు నా మొబైల్ స్క్రీన్ అయితే మీరు గమనించవచ్చు. సో నేనైతే ఆల్రెడీ రెడీగానే అగ్రి అసిస్టెంట్ యాప్ని ఓపెన్ చేసుకున్నాను. అలానే గ్రౌండ్ ప్లాన్లోకి అయితే వచ్చేసాను. సో గ్రౌండ్ ప్లాన్లో వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మనకి స్క్రీన్కి రైట్ సైడ్లో కింద న్యూ ప్రోడక్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తామండి. మ్యాపింగ్లో ఫస్ట్ ఆప్షన్ అదే. సో ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాప్ సెలక్షన్ అనే పద్ధతిలో మనం డిస్కస్ చేసేసాము. And then hand held GPS అనే పద్ధతిలో మనం మ్యాపింగ్ ఎలా ఇవ్వాలో డిస్కస్ చేసాము. ఇప్పుడు మనం థర్డ్ది Flight gps పద్ధతిలో మనం ఇస్తున్నామండి. సో అందుకోసం మనం ఫ్లైట్ జీపీఎస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫ్లైట్ జీపీఎస్ని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ then నేను ఇప్పుడు సపోజ్ నేను ఒక నా నెంబర్ అయితే ఇస్తాను. Okay, input ground name. So ఇక్కడ గ్రౌండ్ నేమ్ దగ్గర మీరు ఏంటి అంటే ఈ గ్రౌండ్ నేమ్ ఎందుకంటే మీరు స్ప్రే చేస్తున్న యొక్క రైతు పేరు పెట్టుకోవచ్చు, ఊరి పేరు పెట్టుకోవచ్చు, లేదా వాళ్ళ ఫోన్ నెంబర్, మీకు గుర్తు కోసం, ఐడియా కోసం అంటే నెక్స్ట్ టైం మీరు ఓపెన్ చేయడానికి ఈజీగా ఉండడానికి మీకు ఏ నేమ్ అయితే గుర్తుంటుందో మీరు అక్కడ ఆ నేమ్ అయితే పెట్టుకోవచ్చు. కానీ ఒక్కసారి ఇచ్చిన నేమ్ని మళ్ళీ ఇంకోసారి మీరైతే ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. ఓకే, సపోజ్ నేను లాస్ట్ టైం లాస్ట్ మ్యాప్లో మహేష్ అని నేమ్ యూజ్ చేశాను కాబట్టి ఇప్పుడు మహేష్ 1 అని పెట్టుకుంటున్నాను. కన్ఫర్మ్. ఓకే, సో మనకి మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో మనకి స్క్రీన్ పైన పాయింటర్ వచ్చింది. ఓకే, అదే మనకి డాట్ డివైస్ పద్ధతిలో మనకి స్క్రీన్ పైన ఎల్లో కలర్ సింబల్ అయితే వచ్చింది. సో ఇప్పుడు కానీ మీరు కానీ గమనిస్తే మనకి స్క్రీన్ పైన ఏమీ రాలేదు. ఎందుకంటే మనం డ్రోన్ అనేది, మన డ్రోన్ సింబల్ ఉంది కదా, చూస్తున్నారా స్క్రీన్ పైన మనకి బ్లూ కలర్ ట్రయాంగిల్ ఉంది కదా, అదే ఇప్పుడు మనం యూస్ చేయబోయే సింబల్ అని చెప్పొచ్చండి ఇక్కడ. ఓకే, సో అందుకోసం మనకి స్క్రీన్ పైన ఇంకేం కనిపించట్లేదు. సో మనం డ్రోన్ ఫ్లై చేసినప్పుడు ఎలాగో ఆ సింబల్ మారుతుంది, మనం ఆ సింబల్ని యూస్ చేసుకుని మార్కింగ్ అనేది ఇస్తాం. సో ఫస్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే డ్రోన్ని నేను మాన్యువల్గా ఫ్లై చేస్తానండి. ఓకే, సో డ్రోన్ రెడీగా ఉంది ఆల్రెడీ, మీ స్క్రీన్ పైన గమనించవచ్చు. సో డ్రోన్ రెడీగా ఉంది. నేను ట్యాంక్ అయితే ఫిల్ చేసుకోలేదు, ఎందుకంటే మనం ట్యాంక్ ఫిల్ చేసుకొని మనం కానీ చేసామంటే బ్యాటరీ కన్సంప్షన్ హెవీగా ఉంటుంది. ఓకే, సో ట్యాంక్ ఫిల్ చేయకుండా ఎంటీ ట్యాంక్తోనే డ్రోన్ని ఇప్పుడు నేను ఫ్లై చేస్తున్నాను. సో నేను మాన్యువల్గానే టేక్ ఆఫ్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు స్క్రీన్ పైన. సో నేను ఇప్పుడు డ్రోన్ని మాన్యువల్గానే నేను టేక్ ఆఫ్ చేశానండి.
సపోజ్ ఇప్పుడు నేను ఈ ఏరియాలో మ్యాపింగ్ ఇవ్వాలి అనుకోండి, ఫస్ట్ పాయింట్ నేను ఇక్కడే ఇస్తాను. I mean ఏంటి అంటే ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ అనుకోండి, నేను ఇక్కడే ఇస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ అనేది నేను ఇక్కడే ఇస్తాను. సో దానికి మనం యూజ్ చేసే ఆప్షన్ వచ్చేసి బౌండరీ పాయింట్ అనమాట.
Add boundary point successfully.
So boundary point ఇచ్చాము. నెక్స్ట్ నేను సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఇస్తానండి. సెకండ్ పాయింట్ చూడండి, ఇక్కడ ఇస్తాను నేను సెకండ్ పాయింట్. చిన్న ఫీల్డే గీస్తాను, ఎందుకంటే మనకి వీడియో అనేది బాగా లెందీ అయిపోతుంది ప్రతిసారి.
Add boundary point successfully.
second point అయితే నేను ఇచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ నేను చూస్తున్నారా, మనం ఇస్తున్నది మ్యాపింగ్ అండి, ఆబ్స్టికల్ కాదు, మనం మ్యాపింగ్ ఇస్తున్నాం. ఓకే, థర్డ్ పాయింట్ నేను అక్కడ ఇస్తున్నాను.
Add boundary point successfully.
Next fourth point so నేను ఇక్కడ ఇస్తున్నాను.
Add boundary point successfully.
So ఇప్పుడు మనం చేసింది ఓన్లీ బౌండరీ పాయింట్ అండి. మనం మ్యాప్ సెలక్షన్ పనిలో మనము ఏంటంటే మ్యాప్ పైన ఇచ్చాము, డాట్ డివైస్లో మనం నడుచుకుంటూ వెళ్ళి ఇచ్చాము కదా, అదే డ్రోన్తోనే డ్రోన్ని ఫ్లై చేసి మ్యాపింగ్ అనేది ఇచ్చేసాను ఇప్పుడు నేను. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఆబ్స్టికల్ పాయింట్. సో ఆబ్స్టికల్ పాయింట్ని మనం ఎలా మ్యాపింగ్ ఇవ్వచ్చు అంటే, సో చూడండి మీరు కానీ గమనిస్తే, సో మనకి స్తంభం నుంచి డ్రోన్ డిస్టెన్స్ ఉంది, అట్ the same time డ్రోన్కి ముందు పక్క కూడా సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఉంది. ఇక్కడ నేను ఆబ్స్టికల్ పాయింట్ అనేది ఒక పాయింట్ పెడతానండి. పాలిగన్ని సెలెక్ట్ చేసుకున్నాను నేను, 0.1 RBI అనే బటన్ని మీరు కానీ క్లిక్ చేశారంటే మనకి 0.1 అనేది మనకి క్లిక్ అవుతుంది.
Polygon obstacle points added.
నెక్స్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి, జస్ట్ ఓకే, సో ఇక్కడ అనమాట కొంచెం ఇలా పక్కకని, సో ఇక్కడ ఇంకో పాయింట్ ఇస్తున్నాను.
Polygon obstacle points added.
Yeah, third point మళ్ళీ ఇప్పుడు స్తంభానికి ఇటుపక్క.
Polygon obstacle points added. Polygon obstacle points added.
సో చూసారు కదండి, ఇప్పుడైతే నేను ఆబ్స్టికల్ రీజియన్ అయితే నేను మ్యాప్లోనే ఇచ్చాను. మనకి రెడ్ కలర్ లైన్స్లో మనకైతే ఫామ్ అయింది. సో ఆర్బీఐ అనే బటన్ని మనం కానీ క్లిక్ చేస్తూ ఉంటే మనకి పాయింట్స్ అనేవి సెలెక్ట్ అవుతుంటాయి. మనం మ్యాక్సిమం 4 పాయింట్స్ ఇవ్వగలుగుతామండి ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు నేను కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తే
Polygon obstacle area added successfully.
So మనం ఇచ్చిన ఆబ్స్టికల్ ఏరియా అనేది యాడ్ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ మనము డ్రోన్ అక్కడే ల్యాండ్ చేసుకుంటాను కొంచెం. సో మీరు స్క్రీన్ పైన గమనించచ్చండి, నేను ఫస్ట్ ఏం చేశాను అంటే ఫస్ట్ బౌండరీ ఇచ్చాను. పొలం మొత్తం మనం స్ప్రే చేయాల్సిన ఫీల్డ్ మొత్తం నేను 4 పాయింట్స్లో ఇచ్చాను. అవి మీరు వైట్ కలర్ లైన్లో మీరు గమనించవచ్చు. ఓకే, నెక్స్ట్ నేను మ్యాపింగ్ ఏరియా ఇచ్చిన తర్వాత మ్యాపింగ్ ఏరియాలో స్తంభం కానీ చెట్టు కానీ ఏదైనా ఉన్నప్పుడు దాని చుట్టూరు ఆబ్స్టికల్ మనం ఎలా ఇవ్వాలి, ఎలా మ్యాపింగ్ ఇవ్వచ్చు అనేది నెక్స్ట్ ఇచ్చాను నేను. సో ఇది మీరు రెడ్ కలర్ లైన్లో మీరు గమనించవచ్చు అనమాట. ఓకే, సో ఒక్కసారి నేను సేవ్ చేస్తాను, మీకు ఇంకా బాగా క్లియర్గా ఐడియా వస్తుంది. నో, ఇప్పుడు ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. సో మహేష్ 1 అనే ఫీల్డ్ మనము మ్యాపింగ్ ఇచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చేస్తే లైన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, చూసారా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ క్లియర్గా ఏం క్లియర్గా ఉంది. వైట్ కలర్ లైన్ అంతా స్ప్రే చేసిన ఏరియా అండి. మధ్యలో రెడ్ కలర్ బాక్స్ ఒకటి ఉంది కదా, అది నేను ఇచ్చింది. దాని మధ్యలోనే ఇప్పుడు మనకి స్తంభం అనేది ఉందన్నమాట ఇక్కడ. ఓకే, సో యాజ్ యూజువల్గా అండి మనము మ్యాపింగ్ అనేది మనం ఇచ్చిన తర్వాత సేవ్ చేసుకున్న తర్వాత నో are continue అనేది అడుగుతుంది. మనమైతే నో అని క్లిక్ చేయాలి. సో నో అని క్లిక్ చేసిన తర్వాత మనము మ్యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలండి. సో మనం సెలెక్ట్ చేసిన మ్యాప్ని అయితే చూడండి ఎలా ఓపెన్ చేసుకోవాలంటే ఇక్కడ ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ నెంబర్ 2 ఏంటంటే మనం సర్వర్లోకి షేర్ చేయాలి. సో సర్వర్లోకి షేర్ చేయాలంటే స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది కింద రైట్ సైడ్లో కాల్ జాబ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, మీరు ఈ ఆప్షన్ క్లిక్ చేశారంటే సర్వర్లోకి షేర్ అవుతుంది. సో జస్ట్ కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తాను.
Publish task success.
పబ్లిష్ టాస్క్ సక్సెస్ అని అయితే మనకి వచ్చేసింది. సో ఇక్కడ మనము ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, స్క్రీన్ పైన మనకి ఆల్రెడీ ఎల్లో కలర్ లైన్స్ అనేవి ఫామ్ అయ్యాయండి. ఒకసారి మీరు ఆ లైన్స్ని బాగా గమనించండి. రీజియన్ మనం ఇచ్చిన ఆబ్స్టికల్ రీజియన్లో మనకి లైన్స్ అనేవి వెళ్ళట్లేదు. ఓకే, సో డ్రోన్ అనేది ఆ రీజియన్లో ఫ్లై అవ్వదన్నమాట. కానీ నేను ముందు చెప్పినట్టుగా ఎడ్జ్లో మనం ఎక్కడైతే మార్కింగ్ ఇచ్చామో అదే లైన్లో డ్రోన్ అనేది వెళ్తూ ఉంటుంది. అదే లైన్లో మనకి ఎల్లో కలర్ లైన్ వచ్చింది కదా, అదే లైన్లో మనకి డ్రోన్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. అంటే మనం ఇచ్చిన బౌండరీలోనే డ్రోన్ అనేది తిరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఓకే, సో అది చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ.
ఆబ్స్టికల్ మార్కింగ్లో ఎక్కువ మంది తప్పు చేస్తున్నది కూడా ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే. సో ఏంటి అంటే పర్ఫెక్ట్ డిస్టెన్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోకపోవడం వల్ల, ఇంకొకటి సేఫ్టీ డిస్టెన్స్ అసలు ఏమి ఇవ్వకపోవడం వల్ల. ఓకే, సో మనం ఫ్లై చేస్తున్నప్పుడు అయితే నెంబర్ ఆఫ్ ఏంటంటే డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి, రకరకాలుగా ఉండొచ్చు. సో అందుకోసం if in case మీరు ఫ్లై చేస్తున్నప్పుడు జీపీఎస్ సిగ్నల్ స్ట్రెంత్ అనేది తక్కువగా ఉన్నప్పుడు, ఇదంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీకు నేను స్టార్టింగ్లో చెప్పాల్సింది ఏంటి అంటే, మనము ఈ ఫ్లైట్ జీపీఎస్తో మ్యాపింగ్ అనేది మనము బాగా మేఘాలు ఉన్న టైంలో, అంటే వర్షాకాలంలో అలాంటి టైంలో ఇస్తున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మేఘాలు ఎక్కువ ఉన్నప్పుడు మనకి జీపీఎస్ స్ట్రెంగ్త్ అనేది తక్కువగా ఉంటుంది. ఓకే, అప్పుడు మనం ఇచ్చిన దగ్గర కొంచెం పక్క కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటి అంటే ఈ Flight gps అనే పద్ధతి శాటిలైట్ కౌంట్ మనకి పర్ఫెక్ట్గా ఉండాలి. మనకి మ్యాక్సిమం 31 వరకు వస్తాయి, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది అనమాట. శాటిలైట్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం చేస్తేనే మనకి బాగా యూస్ఫుల్. ఇప్పుడైతే మన నార్మల్ కండిషన్స్లో ఎప్పుడు మనకి ఫుల్ సిగ్నలే ఉంటుంది, దానిలో ఎలాంటి డౌటే లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు అంటే వర్షాకాలంలో బాగా మేఘాలుగా ఉన్నప్పుడు మనకి ఎప్పుడు కూడా జీపీఎస్ స్ట్రెంగ్త్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, సో మనం మ్యాపింగ్ అయితే ఇచ్చేసామండి. సో ఇక్కడ మనము చేయాల్సిన పెద్ద మోడిఫికేషన్స్ అయితే ఏం లేవు. మనం కావాల్సిన డైరెక్షన్ చూడండి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఏంటి అంటే సపోజ్ ఇప్పుడు మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, నేను స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచే పెట్టుకున్నాను. సో స్టార్టింగ్ పాయింట్ నేను నాకు దగ్గరగా పెట్టుకుని చేద్దాం అనుకుంటున్నాను. అలానే ఫ్లైట్ చేసేసానే అనుకోండి. నెక్స్ట్ టైం మీరు ఒక వారం తర్వాత, లేకపోతే ఇంకో 10 రోజుల తర్వాత, లేదా ఇంకో సంవత్సరం తర్వాత ఎప్పుడైనా సరే మీరు ఇదే లైన్ ఫార్మాట్లో మీరు కానీ చేస్తే ఇంతకుముందు ఎలా ఫ్లై చేశారో మ్యాక్సిమం అలానే ఉంటుందండి. అలా కాకుండా మీరు ఏంటి అంటే లైన్ ఫార్మెట్ని నెక్స్ట్ టైం మీరు ఫ్లై చేసినప్పుడు లైన్ ఫార్మెట్ మీరు ఈ విధంగా మార్చారు అనుకోండి. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారా లేదా చూడండి ఒకసారి. లైన్ ఫార్మెట్ని ఇలా మార్చారు, అది గాలి వాటం కోసమో ఇంకేదైనా సమ్ అదర్ రీజన్స్ వల్ల మీరు ఈ విధంగా మార్చుకున్నారు అనుకోండి, అప్పుడు కొంచెం ఏమన్నా మ్యాప్ మారే ఛాన్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ ఖచ్చితంగా. ఓకే, సో ఒకసారి ఇచ్చిన మ్యాప్ రెండోసారి మారడానికి రీజన్స్ ఏంటి అంటే ఇది వన్ ఆఫ్ the reason, ఇదే ఓన్లీ రీజన్ అని చెప్పను, ఇది వన్ ఆఫ్ the reason. ఏంటి అంటే మీరు ఒకసారి ఏమంటే మ్యాప్ని లైన్స్ అనేవి హారిజంటల్గా పెట్టుకున్నారు, స్ప్రేయింగ్ లైన్స్ అనేవి. రెండోసారి మీరు అదే మ్యాప్ని స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు దాన్ని మీరు మీ వాటంగా మీరు కానీ మార్చుకున్నారు అనుకోండి, అంటే ప్రీవియస్ టైం చేసిన లైన్స్లో కాకుండా పోయినసారి హారిజంటల్గా చేసి ఇప్పుడు వర్టికల్గా లైన్స్ కానీ పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు మ్యాపింగ్ అనేది మారే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఇదే అండి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నది కూడా ఇక్కడే. ఓకే, సో ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, సో నేనైతే నాకు వాటంగా పెట్టేసుకున్నాను. జస్ట్ మనం స్క్రీన్ పైన స్టార్ట్ బటన్ క్లిక్ చేసామంటే డ్రోన్ ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అవుతుంది.
అండ్ then spray కూడా ఆటోమేటిక్గానే ఉంటుందండి. ఓకే, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అండి ఏంటి అంటే మనం యాక్చువల్గా సెలెక్ట్ చేసుకున్న ఫీల్డ్ చాలా అంటే చాలా చిన్నది. మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, 0.05 హెక్టార్ అండి. చెప్పాలంటే అర ఎకరాలో అరలో ఇంకో అర, అంటే దగ్గర దగ్గర చెప్పాలంటే మనం 5% ల్యాండ్ ఒక ఎకరాలో మనం సెలెక్ట్ చేసింది జస్ట్ దగ్గర దగ్గర ఒక 5% ల్యాండ్ అయితే ఉంది మన దగ్గర. ఓకే, సో ఈ 5% ల్యాండ్లో మీరు కానీ స్క్రీన్ పైన గమనిస్తే లైన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి యాక్చువల్గా ఏంటి అంటే నేను సెట్ చేసుకున్నవి. ఓకే, సో మీరు అక్కడైతే కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకే, సో నేనైతే 1, 1.5 లేదా 2 మీటర్స్ విడ్తోనే నేను పెట్టి ఎక్కువ లైన్స్ అనేవి ఫామ్ చేశాను మీకు అర్థం అవడం కోసం. ఓకే, సో చూస్తున్నారు కదండి, మ్యాపింగ్ అయితే కంప్లీట్ అయింది. నేను డ్రోన్ కూడా రెడీగానే ఫిల్ చేసి పెట్టేసుకున్నాను, మీరు గమనించవచ్చు. సో ఇప్పుడు మనము రిమోట్లో స్టార్ట్ బటన్ క్లిక్ చేయగానే మనకి డ్రోన్ ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అవుతుంది, స్టార్టింగ్ పాయింట్కి వెళ్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. స్టార్ట్ బటన్ అయితే నేను క్లిక్ చేస్తున్నానండి. ఓకే, కన్ఫర్మ్ క్లిక్ చేస్తున్నాను. మ్యాప్ అనేది ఇప్పుడు డ్రోన్లోకి లోడ్ అవుతుంది, మీరు గమనించవచ్చు. ఇప్పుడు నేను దీన్ని స్లైడ్ చేయంగానే, ఈ యారో మార్క్ నేను స్లైడ్ చేయగానే డ్రోన్ ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అవుతుంది. సో చూస్తున్నారు కదండి,
Route.
Yes. So చూస్తున్నారు కదా, డ్రోన్ ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా టేక్ ఆఫ్ అవబోతుంది.
Auto, mission start. Level first voltage.
So నేనైతే కొంచెం హైట్ తీసుకుంటాను, నాకు కొంచెం హైట్ తక్కువ అనిపిస్తుంది.
Level first voltage.
So చూస్తున్నారా, స్ప్రేయింగ్ కూడా ఆటోమేటిక్గా స్టార్ట్ అయిందండి ఇక్కడ.
Level first voltage.
So మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు,
Level first voltage. Level first voltage.
చూడండి, మీరు బాగా గమనించవచ్చు స్తంభం దగ్గర ఎలా వెళ్తుంది.
Level first voltage.
సో చూసారు కదండి, కంప్లీట్గా మ్యాప్ అయితే అయిపోయింది మనకి.
Level first voltage.
మనం పెట్టిన లొకేషన్లో డ్రోన్ ఎగ్జాక్ట్గా ఫ్లై అయిందని చెప్పొచ్చు.
Level first voltage.
ఆబ్స్టికల్కి మనం ఎంత డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేసామో అంతే డిస్టెన్స్లో డ్రోన్ అనేది ఎగ్జాక్ట్గా ఫ్లై అయిందండి.
Level first voltage.
ఇదే అండి ఫ్లైట్ జీపీఎస్లో ఉన్న మనకి మేజర్ Advantage ఏంటి అంటే డ్రోన్ చాలా యాక్యురసీ, ఇక్కడ డ్రోన్ అనేది చాలా యాక్యురేట్గా ఫ్లై అవుతుంది.
Level first voltage. Level first voltage. AV work.
So నేనైతే డ్రోన్ని ల్యాండ్ చేసేస్తాను ఫస్ట్.
Level first.
So నేనైతే డ్రోన్ని ఫినిష్ అయిపోయిన తర్వాత నేను మాన్యువల్గా నేనైతే ల్యాండ్ చేసేసుకున్నాను. మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు, మనకి 3 నిమిషాల 11 సెకండ్లు అయితే టైం పట్టిందండి. ఓకే, ఇప్పుడు కన్ఫర్మ్ క్లిక్ చేస్తాను. ఒక్కసారి మీరు మనం కానీ మ్యాప్ కానీ ఓపెన్ చేస్తే చూడొచ్చు, గ్రీన్ కలర్ లైన్ ఉన్న ప్రతి చోట మనకి స్ప్రేయింగ్ అనేది జరిగిందండి, ఒక్క స్తంభం ఉన్న చోట తప్ప. అంటే స్తంభం ఉన్న చోట్ల ఆల్రెడీ మనం మ్యాపింగ్ ఇచ్చాము. ఓకే, సో చూసారు కదండి, డ్రోన్తో మ్యాపింగ్ అనేది హైలీ యాక్యురేట్ అండి. మీరు ఇదే విధంగా మీ పొలంలో ఎన్ని స్తంభాలు ఉన్నా సరే ఇవ్వచ్చు. కానీ మరీ ఎక్కువ స్తంభాలు ఉన్నాయనుకోండి, సపోజ్ మీకు నేను ఇక్కడ ఎఫిషియన్సీ అనేది ఇక్కడ మ్యాటర్ అండి. ఎందుకంటే మనము 1 ఏకర్ ల్యాండ్ అని కానీ ఒక 10 ఏకర్స్ ల్యాండ్ కానీ ఎప్పుడు కూడా మనం ఫాస్ట్గా చేయాలి. సో సపోజ్ ఇదే పొలంలో ఇంకా బాగా ఎక్కువ స్తంభాలు ఉన్నాయి, ఎందుకు కాంప్లీట్ అవుతుంది, మనం ఆటోనమస్ మోడ్లో ఫ్లై చేయగలము బట్ లేట్ అవుతుంది అనే ఫీలింగ్ ఉన్నప్పుడు మనం అక్కడ మాన్యువల్గా చేయడం అనేది ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మాన్యువల్, ఆటోనమస్ అనే రకరకాల మోడ్స్ అయితే ఉన్నాయి, కానీ మనం ఉన్న ఫీల్డ్ని బట్టి, మనం ఉన్న సిచ్యువేషన్ పట్టుకొని మనకు అక్కడ ఏ మెథడ్ మనకి బెస్ట్ అనేది అనిపిస్తుందో మనం ఆ మెథడ్ అయితే మనం ఇక్కడ యూస్ చేయాలండి ఖచ్చితంగా. ఓకే, ఇదైతే కంప్లీట్గా మనం పైన ఆధారపడుతుంది ఏ మెథడ్ చూస్ చేసుకోవాలనే దానిపైన. ఓకే, సో అలానే ఆటోనమస్ మోడ్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఒకేసారి ఒక 10 ఎకరాలు మీరు ఫీల్డ్ అనేది మీరు మ్యాపింగ్ ఇచ్చేసారు, అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు ఉందనుకోండి, దాని వరకు మీరు డ్రోన్తోనే మీరు ఏం చేయొచ్చు అంటే డ్రోన్తోనే మీరు మ్యాపింగ్ ఇచ్చేసి ప్రశాంతంగా మీరు ఫ్లై చేసుకోవచ్చు, ఎలాంటి భయాలు ఏం లేకుండా. మనం ఇంతకుముందు మ్యాప్ సెలక్షన్ పద్ధతిలో కానీ మన డాట్ డివైస్ పద్ధతిలో కూడా మనకి అజంప్షన్స్ అనేవి ఉంటాయండి, ఊహించుకొని మనం ఫ్లై చేయాల్సి ఉంటుంది. కానీ మనం ఫ్లై చేస్తున్నంతసేపు మనకి డ్రోన్ అక్కడికి మనం వెళ్ళిన పాయింట్కి రీచ్ అయిందా లేదా, అక్కడ దాటి వెళ్తుందా అనే మాకు భయం అయితే మనకి ఎప్పుడు కూడా ఉంటుంది ఖచ్చితంగా. కానీ Flight gps పద్ధతిలో మనకి ఇలాంటి భయాలు కానీ టెన్షన్లు కానీ ఏమీ అవసరమేమో, చాలా అంటే చాలా ఫ్రీగా మనం మ్యాపింగ్ ఇవ్వచ్చు, ఆ మ్యాప్ని ఎగ్జిక్యూట్ కూడా ఫ్లై చేయొచ్చు, ఫ్లై కూడా చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు మీరు చూసారు కదా, ఇదే అండి లైవ్ ఎగ్జామ్. ఓకే, సో చూసారు కదండి, ఫ్లైట్ జీపీఎస్తో మనమైతే డ్రోన్ని ఫ్లై చేయడం జరిగింది, మ్యాపింగ్ ఇచ్చి డ్రోన్ ఫ్లై చేయడం అయితే జరిగింది. సో ఇప్పటితో మనము మ్యాప్ సెలక్షన్ పద్ధతి, అలానే మనము డాట్ డివైస్తో మనం మ్యాపింగ్ ఇచ్చాము, ఇప్పుడు Flight gps కూడా మనం మ్యాపింగ్ ఇచ్చి ఫ్లై చేసాము. మొత్తం 3 పద్ధతుల్లో 3 మెథడ్స్లో మనకైతే డ్రోన్ ఫ్లయింగ్ అనేది కంప్లీట్ అయితే అయింది. సో నెక్స్ట్ ఏంటి, సో ఇక్కడితో అటానమస్ సిరీస్ అయిపోయిందా అని మీకైతే అనిపించవచ్చు, ఇంకా అవ్వలేదండి ఇక్కడ. సో ఏంటి అంటే ఇది యాక్చువల్గా మనకి ఈ మనం డిస్కస్ చేసిన ఈ 3 మెథడ్స్ అనేవి కంపెనీ వాడు మనకిచ్చిన గైడెన్స్. ఓకే, కంపెనీ వాడు మనకిచ్చిన గైడెన్స్గా చెప్పచ్చు ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే. కానీ రియల్ టైం ఫీల్డ్లో మనం యూజ్ చేసే పద్ధతులు ఇంకా వేరేగా ఉంటాయండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం ఇచ్చే మ్యాపింగ్ కానీ ఇవన్నీ కొంచెం టైం టేకింగ్గా అనిపించవచ్చు, కానీ రియల్ లైఫ్లో అటానమస్ మోడ్లో ఫ్లై చేసేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఫ్లై చేసేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. కానీ రియల్గా ఫ్లై చేసేవాళ్ళు చాలా అంటే చాలా టెక్నిక్గా ఇక్కడ ఫ్లై చేస్తారు చెప్పాలంటే. సో దీని గురించి నెక్స్ట్ వీడియోస్లో మనము డిస్కస్ చేయబోతున్నాము, అవి చాలా ఈజీగా ఉంటుంది. సో మ్యాపింగ్ కూడా మనం చాలా తక్కువ టైంలో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అక్కడ. ఓకే, సో నెక్స్ట్ వీడియోస్లో మనము ఇంకా ఫాస్ట్గా ఇంకా బెటర్ వేలో మనము ఎక్కడైనా సరే మనం ఏ లొకేషన్కి వెళ్ళినా మ్యాపింగ్ ఎలా ఈజీగా ఇవ్వచ్చు, ఈజీగా మనం ఎలా ఫ్లై చేయొచ్చు అనే దానిపైన ఎక్కువ ఫోకస్ చేసి వీడియోస్ అయితే చేయబోతున్నాము. ఆ వీడియోస్ చాలా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. మీకు ఇంకా కొంచెం క్లియర్గా చెప్పాలంటే మొత్తం ఈ 3 మెథడ్ని మనం మిక్స్ చేస్తామండి.
ఓకే, మనం ఒకే మ్యాపింగ్లోనే ఒక మ్యాప్ సెలెక్షన్ యూస్ చేస్తాము, Flight gps use చేస్తాము, డాట్ డివైస్ కూడా యూస్ చేస్తాము. సో ఈ మూడు పద్ధతులు ఇచ్చి మనం ఒకే మ్యాపింగ్ అనేది ఇస్తాం. సో అది కొంచెం మనకి ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, అది చాలా ఈజీగా కూడా ఉంటుంది చెప్పాలంటే. సో అక్కడ కొంచెం ట్రిక్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఫస్ట్ లైక్ అయితే చేయండి. మీరు మీకు దగ్గర ఉన్న మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ డ్రోన్ యూజర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, సో మేము పెట్టే వీడియోస్ మీకు వెంటనే రావాలి అన్నా సరే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you.